జాతీయ జిమ్నాస్టిక్స్ సెలెక్షన్ కమిటీ సభ్యుడు ఎ.శరత్ చంద్ర కాకినాడ జిమ్నాస్టిక్స్ స్టేడియాన్ని సందర్శించారు. ఈ సందర్భంగా జిల్లా జిమ్నాస్టిక్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఆయనకు ఘన స్వాగతం పలికి సత్కరించారు. కార్యక్రమాన్ని ఉద్దేశించి శరత్ చంద్ర మాట్లాడుతూ జిమ్నాస్టిక్స్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియాలో సెలెక్ట్ అవ్వడం చాలా ఆనందంగా ఉందన్నారు. దీనికి సహకరించిన జాతీయ, రాష్ట్ర స్థాయి సభ్యులకు కృతజ్ఞతలు తెలిపారు. ఇప్పటి వరకు క్రీడాకారుడిగా కొనసాగారని, ఈ అవకాశం మరింత బాధ్యతను పెంచిందన్నారు. రాష్ట్ర స్థాయిలో జూనియర్ లెవెల్ నుండి ఎక్విప్మెంట్ మరియు కోచ్లు అవసరం ఉందని, మొదట దానిపై దృష్టి సారిస్తానని తెలిపారు. జిమ్నాస్టిక్స్లో ఆంధ్రప్రదేశ్ క్రీడాకారులను జాతీయ స్థాయిలో మరింత ముందుకు తీసుకువెళ్తానని తెలిపారు. కార్యక్రమంలో జాతీయ జిమ్నాస్టిక్స్ జడ్జి ఎస్కేఎల్పి శాస్త్రి, అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు ఆర్పీఆర్ విఠల్, జిల్లా అధ్యక్షుడు ఎం విశ్వేశ్వరరావు, క్రీడా అధికారి సతీష్ కుమార్, కోచ్ ఎన్ సురేష్, మన్యం చిన్న తదితరులు పాల్గొన్నారు.
శరత్ చంద్ర. ప్రజెంట్లీ నేను working as divisional sports incharge, South Central Railway, విజయవాడలో వర్క్ చేస్తున్నాను. ఇప్పుడు నాకు Gymnastic Federation of India selection committee మెంబర్గా నన్ను గుర్తించి, ఆంధ్రప్రదేశ్ నుంచి నన్ను గుర్తించి నాకు ఈ అవకాశం ఇచ్చిన జిమ్నాస్టిక్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియాకు, జిమ్నాస్టిక్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్కి నా కృతజ్ఞతలు. ఇప్పటివరకు నేను క్రీడాకారుడిగా ఆ, ఉన్నాను. ఇప్పటి నుంచి నా బాధ్యతలు పెంచి ఆ, క్రీడలకు, మన జిమ్నాస్టిక్స్కి నేషనల్లో మంచి ప్లేయర్లను ఎంపిక చేసే బాధ్యతను అప్పగించారు. అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు జిమ్నాస్టిక్ స్థాయి పెరిగింది. దీనికి ఇంకా బేసిక్, అంటే చిన్న స్థాయి నుంచి బేసిక్గా జూనియర్ లెవెల్ ఎక్విప్మెంట్స్ కానీ, సెంటర్స్ కానీ, అదేవిధంగా కోచెస్ కానీ అవసరం ఉంది. ఆ, ఈ బాధ్యతను నేను సక్రమంగా నిర్వహిస్తానని గర్వంగా చెప్పుకుంటాను. యాక్చువల్గా నేను వరంగల్కు చెందిన, వరంగల్లో పుట్టి పెరిగాను. మా గురువు గారు మిస్టర్ ఏ సాంబయ్య గారు. అతని శిక్షణలో నేను ఈ స్థాయి వరకు ఎదిగాను. ఆ, తొంభై ఐదులో నేను జిమ్నాస్టిక్స్ స్టార్ట్ చేశాను. తొంభై ఏడులో కర్నూలులో జరిగిన సబ్ జూనియర్ నేషనల్లో నా మొట్టమొదటి మెడల్ సాధించాను. రెండు వేల రెండు వేలలో జరిగిన టూలెట్ పీటర్ ఇంటర్నేషనల్ టోర్నమెంట్ నా మొదటి అంతర్జాతీయ ఆ, క్రీడ. తర్వాత రెండు వేల మూడు, రెండు వేల ఆరు మార్చ్ జరిగిన కామన్వెల్త్ గేమ్స్లో ఆ, భారతదేశానికి ప్రాతినిధ్యం వహించాను. రెండు వేల మూడులో రైల్వేలో జాయిన్ అయ్యాను, టీసీగా జాయిన్ అయ్యాను. ఇప్పుడు నేను డివిజనల్ స్పోర్ట్స్ ఇన్ఛార్జ్గా బాధ్యతలు నిర్వహిస్తున్నాను. ఆ, ఇంకా ఆ, ఇండియన్ రైల్వేకి సెలక్షన్ కమిటీ మెంబర్గా కూడా బాధ్యతలు నిర్వహిస్తున్నాను.
ఆ, నా పేరు విఠల్ అండి. జిమ్నాస్టిక్స్ అసోసియేషన్ ఆంధ్రప్రదేశ్కి నేను అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. ఈయన ఉపాధ్యక్షులు. అదేవిధంగా ఇప్పుడు ఏంటంటే, ఈరోజు I introduce ఏ శరత్ చంద్ర, మన ఇంటర్నేషనల్ ప్లేయర్ మనకి మన ఆంధ్రప్రదేశ్ నుంచి. అదేవిధంగా he achieved very good post. అదేంటంటే ఇండియన్ సెలక్షన్ కమిటీ మెంబర్గా సెలెక్ట్ అయ్యారు. ఇది మొట్టమొదటిసారిగా, అంటే జిమ్నాస్టిక్స్ చరిత్రలో మన రీజన్ నుంచి మొ- ఈసారి మనకి వచ్చిన ఛాన్సు, అంటే ఈయన అచీవ్మెంటు, అది మనకి చాలా గర్వకారణం. ఇంటర్నేషనల్ స్థాయిలో ఎవరైతే పార్టిసిపెంట్స్ ఉంటారో వాళ్ళని ఆ ఇండియన్ స్థాయిలో మనం సెలక్షన్ కమిటీలో వీళ్ళ అప్రూవల్ ఉంటుంది. వీళ్ళ అప్రూవల్ ఉంటేనే వాళ్ళు సెలెక్ట్ అవుతారు. వాళ్ళు కార్యక్రమంలో పాల్గొనడానికి వీలుగా ఉంటుంది. అంచేత ఏంటంటే, మన ఆంధ్రప్రదేశ్కి, మన కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్లో అయినా వర్క్ చేశారు ఈయన. మన డివైడెడ్ ఆంధ్రప్రదేశ్లో ఇది చాలా గొప్ప అచీవ్మెంట్గా మేము భావిస్తూ.